Welcome to EPITOME IAS. Today our question is give detail explanation of Shivaji administration. Shivaji పరిపాలన గురించి సవివరంగా వివరించండి, సవివరంగా వివరించండి. అయితే మనకి శివాజీ మీకు తెలుసమ్మా, సో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తి. మనకి మరాఠాస్ గురించి ఇన్ఫర్మేషన్ మహాభారతంలో ఉంది. ఆంధ్రులు అలాగే మరాఠాస్ వీళ్ళిద్దరూ కలిసి పాండవులకు వ్యతిరేకంగా కౌరవులకు సపోర్ట్ చేశారని మనకి ఈ మహారాష్ట్ర గురించి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మనకు మహాభారతంలోనే తెలుస్తుంది. తర్వాత మనకి వీళ్ళు రాజకీయంగా పొలిటికల్గా మనకి ఎక్కడంటే 14వ శతాబ్దంలో నుంచి తెలుస్తుందమ్మా, 14th century AD. So 14th, 15th, 16th centuries ఈ టైంలో వీళ్ళు అహ్మద్ నగర్, బీజాపూర్ వీళ్ళ కింద వర్క్ చేస్తూ ఉండేవారు. ఎవరు? మహారాష్ట్రలో. సో మనకి 17వ శతాబ్దంలో మనకి ముఖ్యంగా ఈ మరాఠా సామ్రాజ్యం అనేది శివాజీ స్థాపించాడు. శివాజీ ఫోర్ ఫాదర్ అంటే it means Shivaji grand father, అతను అహ్మద్ నగర్లో పనిచేసేవాడు. సో తర్వాత శివాజీ ఫాదర్ పూణే జాగీర్దార్గా పనిచేసేవాడు. సో శివాజీ కొత్త సామ్రాజ్యాన్ని, హిందూ సామ్రాజ్యాన్ని స్టార్ట్ చేశాడు. అయితే శివాజీ గురు ఎవరమ్మా? ఎవరు శివాజీ గురు? శివాజీ గురు రామదాస్. రామదాస్ మనకు శివాజీకి ఇద్దరు గురువులు, ఒకరు దాదాజీ కొండాదేవ్ అడ్మినిస్ట్రేటివ్ గురు, రెండు స్పిరిచువల్ గురు మహారాష్ట్ర భక్తి సెయింట్ రామ్దాస్. సో రామ్దాస్ అతను దశబోధ అనే ఒక పుస్తకాన్ని రాశాడు, గ్రంథం. ఆ గ్రంథంలో ఏముందంటే, అప్పటి వరకు మనం చూస్తే ఢిల్లీ సుల్తాన్లు, మొఘలులు అనే రెండు వంశాల వాళ్ళు కంటిన్యూగా 1206 నుంచి కంటిన్యూ పరిపాలిస్తున్నారమ్మ. 1526 వరకు ఎవరు పరిపాలించారు? ఢిల్లీ సుల్తాన్లు. 1526 నుంచి 1857 అంటే 1707 వరకు ఔరంగజేబ్ టైం పీరియడ్ వరకు, తర్వాత 1857 మనం చెప్పుకున్నాం. సో ముస్లింల పరిపాలన ఉండిపోయింది. అయితే దశబోధలో ఏముందంటే మనకి రామ్దాస్ స్పిరిచువల్ గురు రాసిన దాంట్లో, సో హిందువులంతా ఏకమవ్వాలి, ఏకమవ్వాలి, ఏకమై మళ్ళీ ఏంటమ్మా, మళ్ళీ హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయాలి. మనల్ని చూసి పైన మన పూర్వీకులంతా నవ్విపోతున్నారు అని చెప్పడం జరిగిందమ్మా. అంటే మన పొజిషన్ ఎట్లా ఉంది అంటే మన అంటే ఇక్కడ ఏంటంటే హిందువుల పొజిషన్ ఎట్లా ఉంది అని. సో సో మనకి ఈ శివాజీకి ఇంకా తుకారాం ఇలాంటి వాళ్ళు ఉన్నప్పటికి కూడా శివాజీ ఎక్కువగా ఈ రామ్దాస్నే, ఎవరమ్మా ఈ దశబోధ రాసినటువంటి రామదాస్నే అతను స్పిరిచువల్ గురువుగా స్వీకరించడం జరిగింది. ఎస్, ఇది మనకి బ్యాక్గ్రౌండ్ అమ్మా. అయితే coming to the point, so మనకి ఔరంగజేబు కాలంలో మనకి సో శివాజీ మనకి ఇటుపక్కేమో ఔరంగజేబ్, ఇటుపక్కేమో మనకి శివాజీ, ఇట్లా అంటే Mughal last great ruler Aurangzeb and Shivaji both were contemporaries. Both were contemporaries. One point you have to remember. So 14th సెంచరీలో వీళ్ళు రాజకీయంగా వస్తే 14th, 15th, 16th సెంచరీలో వీళ్ళు వర్కర్స్గా ఉంటూ ఎవరి కిందమ్మా మనకు అహ్మద్ నగర్, బీజాపూర్ అండ్ ఔరంగజేబ్ కింద. సో 17వ శతాబ్దంలో ఎవరు శివాజీ ఈ started a new kingdom, that is Maratha kingdom. So 17వ శతాబ్దంలో స్టార్ట్ అయినా దీన్ని శివాజీ ఎక్స్పాండ్ చేయలేకపోయాడు అంతవరకు. ఎందుకంటే because of the last great ruler Aurangzeb ఆ టైం పీరియడ్లో ఉండేవాడు. He started the kingdom, he established the kingdom, but he couldn't expand. So అయితే కానీ మరాఠా వాళ్ళ ఆంక్ష ఏంటంటే Attock to Mattock, Mattock to Attock, Mattock in Maharashtra, Attock in Kandahar. అంటే ఇంతవరకు హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాలన్నది వాళ్ళ కోరిక. Mattock in Maharashtra, Attock in Kandahar, Afghanistan, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాలని కోరిక. అయితే ఈ కోరికను శివాజీ సక్సెస్ తీర్చారమ్మా 18th సెంచరీలో. 18వ శతాబ్దంలో మట్టోక్ టు అట్టోక్, అట్టోక్ను ఆక్యుపై చేసిన తర్వాతే మీకు తెలిసి ఉంటుందమ్మా థర్డ్ పానీపట్ వార్ వచ్చింది. మీరు ప్రిలిమ్స్లో చదువుంటారు. Third Panipat war, Ahmad Shah Abdali forces and Maratha forces, third Panipat war. Am I clear? Yes. Anyway, Shivaji he established the Maratha kingdom. So ఇది చాలా గ్రేట్ అమ్మా. శివాజీ ఎస్టాబ్లిష్డ్ the, ఇదంతా మనకు background, established the Maratha kingdom in 17th century, 17th century, 17th century. You could not expand, expand చేయలేకపోయి ఉండొచ్చు, కానీ he had taken a bold decision and bold step to establish the Maratha kingdom, Maratha kingdom. Yes. అయితే మనకి మరాఠా కింగ్డమ్ని ఏర్పరిచిన తర్వాత ఇతను ఒక సువిశాలమైన అంటే ఒక గొప్ప అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ని ఫామ్ చేశాడమ్మా పరిపాలనలో. అయితే పరిపాలనకి శివాజీకి ఉపయోగపడడానికి అష్టప్రధాన్ అనే 8 మంది మంత్రుల్ని, అంటే ఒక మంత్రిమండలిని, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ని నియమించుకున్నాడమ్మా. కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్, మన క్వశ్చన్ ఏంటమ్మా, Shivaji administration. Council of minister, మంత్రి పరిషత్తు ఎట్లా ఉండేదంటే 8 మంది మంత్రులతో ఉండేది. Ashtapradhan, Ashtapradhan, council of ministers or you can called as Ashtapradhan, Ashtapradhan. Actually ఇది రాజారాం టైంలో 9 అయిందమ్మా, 9.
రాజారాం శివాజీ ఇంకొక కొడుకు రాజారాం, శివాజీ కొడుకు సంభాజీ, ఇంకొక కొడుకు రాజారాం, ఇద్దరు కొడుకులు సంభాజీ అండ్ రాజారాం. సో రాజారాం ఇంకొక ఒకరిని యాడ్ చేశాడు, అతన్ని ప్రతినిధి అని పిలిచేవారమ్మా, ప్రతినిధి. ఇది 9th position. అదొక పాయింట్ మీరు గుర్తుంచుకోండి, తర్వాత యాడ్ చేస్తే చాలు మనకి తర్వాత. సో శివాజీ కాలంలో 8 మంది ఉండారు, అష్టప్రధాన్. సో మరి ఎవరు వాళ్ళు వన్ బై వన్ మనం రాసుకోవాలి. Peshwa, Peshwa prime minister, prime minister. Amatya, Amatya finance minister, finance minister, prime minister, finance minister. మా ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రి, అమాత్య ఆర్థిక మంత్రి, మంత్రి, మంత్రి హోమ్ మినిస్టర్, హోమ్ మంత్రి, home minister. Sumant foreign affairs, విదేశీ వ్యవహారాలు, ఫారెన్ అఫైర్స్ విదేశీ వ్యవహారాలు, Sumant foreign affairs. Sachiv royal correspondents, Sachiv royal. So royal correspondents చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఎక్కడైనా మనకి ఈ రాయల్ కరస్పాండెంట్స్ ఏం చేస్తారు, ఈ రాజ ఆజ్ఞల్ని, తర్వాత రాజ మందిరంలో జరిగేటటువంటి విషయాల్ని వాటన్నిటిని చూసుకుంటారు. రాయల్ కరస్పాండెంట్స్ రాజమందిరంలో జరిగే వ్యవహారాలన్నింటినీ చూసుకుంటారు. Sachiv correspondents, royal correspondents. Panditrao, Panditrao, Panditrao head of religious department అమ్మా, మతాధిపతి, head of religious department, head of religious department మతాధిపతి. Actually మనకి వేదాకాలంలో చూస్తే రాజన్, రాజన్ తర్వాత నెక్స్ట్ ఎవరంటే పురోహితనమ్మా, పురోహితుడే నెక్స్ట్ ఇంపార్టెంట్. తర్వాత సేనాపతి. మన వేదకాలంలో చదువుకున్నాం. Rajan head of the tribe called as Rajan. రాజన్కి next important personality Purohita and next Senapati. So Panditrao head of religious department. Nyayadhish, Nyayadhish NYAYADISH, Nyayadhish, Nyayadhish. Head of judiciary, judiciary న్యాయశాఖాధిపతి, న్యాయశాఖాధిపతి. And Senapati, Senapati incharge of army లేదా military commander, military commander, military commander, military commander, commander. So you can called as Senapati or సైన్యాధిపతి. So ఇది యాక్చువల్లీ శివాజీ కాలంలో మనకి ఈ సెంట్రల్లో పరిపాలన, ముఖ్యంగా కేంద్రంలో అతను పరిపాలన చేయడానికి సో అతను నియమించుకున్నటువంటి మినిస్టర్స్ అమ్మా, దాన్ని మనం council of ministers or you can call it Ashtapradhan. ఎక్కడ? సెంట్రల్లో, కేంద్రంలో. సో అయితే ఇది మనం చివరిలో ఒక చిన్న పాయింట్ ఇది యాడ్ చేయాలి, ఇది అయిపోయిన తర్వాత. సో రాజారాం కాలంలో ఇది 9గా మారింది. 9వ వ్యక్తి ఎవరు? ప్రతినిధి. మరి ప్రతినిధి తాలూకా డ్యూటీ ఏంటి అంటే వీళ్ళందరికీ హెడ్ ప్రతినిధి అమ్మ, వీళ్ళందరినీ చూసుకున్న ప్రతినిధి. ఇంతకుముందు ఎవరు చూసుకుండేవారు? పీస్వా చూసుకునేవాడు. ప్రతినిధి post more than the Peshwa. ఎవరి కాలంలో? రాజారాం కాలంలో. రాజారాం, శివాజీ కాలంలో కాదు, రాజారాం కాలంలో. ఒక చిన్న పాయింట్ మీరు యాడ్ చేస్తే చాలు. 9th minister add అయ్యాడు ఈ అష్టప్రధానికి, అతని పేరు ప్రతినిధి అని చెప్పి చెప్తే, అతను హెడ్ ఆఫ్ ఆల్ the 8 అని చెప్తే చాలు, క్లియర్. ఇదంతా ఎక్కడమ్మా మనం చెప్పుకున్నాం? ఇదంతా న్యూ పేజెస్ రావా? ఎస్, ఇదంతా మనకి సెంట్రల్లో, కేంద్రంలో. అయితే మనకి పరిపాలన సౌలభ్యం కోసం ఈ మరాఠా కింగ్డమ్ని మళ్ళీ రాష్ట్రాలుగా డివైడ్ చేయడం జరిగిందమ్మా. దాన్ని ప్రాంత అని పిలిచేవారు రాష్ట్రాల్ని. ప్రాంత, ప్రాంత అంటే మనకు స్టేట్ అని అర్థం. అదే మనకు మొఘళ్ళ కాలంలో సుబా అంటే స్టేట్, మీరు చూశారు, గుర్తుందా? సుబా అంటే స్టేట్, ఎక్కడ? మొఘళ్ళ కాలంలో సుబేదార్ అనేవారు. అదే మనకి షేర్షా కాలంలో స్టేట్ అనేది లేదు, డైరెక్ట్గా డిస్టిక్కే, సర్కార్. అది రిమెంబరింగ్, మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం షేర్షా గురించి, మన మొఘలుల గురించి. సో ఇక్కడ కింగ్డమ్ని ప్రాంతాలుగా డివైడ్ చేయడం జరిగింది. ప్రాంతాన్ని మనం ఇప్పుడైతే స్టేట్ అంటాం. ప్రాంతానికి హెడ్ ముఖ్య దేశాధికారి, ముఖ్య దేశాధికారి, ముఖ్య దేశాధికారి. సో ఈరోజు మనం ముఖ్యమంత్రి అంటున్నాం, అప్పుడు ముఖ్య దేశాధికారి అనేవారు. ఈరోజు మనం ముఖ్య మంత్రి అంటున్నాం, చీఫ్ మినిస్టర్ స్టేట్కి. ఆ రోజుల్లో ముఖ్య దేశాధికారి అనేవారు. సో ఆల్మోస్ట్ ఇక్కడి నుంచే ఆ పదం వచ్చింది, ఇక్కడి నుంచే ఈ పదం వచ్చింది, ముఖ్య చీఫ్ మినిస్టర్. ఎస్, తరఫ్. నెక్స్ట్ దీన్ని స్టేట్స్ని మళ్ళీ మామూలుగా ఇప్పుడు మనం ఎలా డివైడ్ చేసుకున్నాం? ఇప్పుడు తెలంగాణ స్టేట్ ఉంది, ఎన్ని జిల్లాలు? 33 అట్లా. సో ఆంధ్ర ఉంది 26 జిల్లాలు. అట్లా ప్రాంతాలను మళ్ళీ డిస్టిక్స్గా చేసుకున్నారమ్మ అతను. తరఫ్. ఇదంతా ఏంటి? పాలనా సౌలభ్యం కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం, సౌలభ్యం కోసం. తరఫ్, తరఫ్ అంటే ప్రజెంట్ డిస్టిక్. దీనికి హెడ్గా తరఫ్దార్ ఉండేవాడు. తరఫ్దార్, తరఫ్దార్, తరఫ్ హెడ్గా తరఫ్దార్, తరఫ్దార్.
ఆ రోజుల్లో మనం చూసుకున్నట్టయితే ప్రత్యేకంగా ఇంకా ఈ మధ్యలో ఉండేటటువంటి మండలం అనేది ఉండేది కాదు, డైరెక్ట్గా విలేజ్ అమ్మ. విలేజ్ని గ్రామ అనేవారు. గ్రామ, గ్రామ, విలేజ్, గ్రామ. దీనికి హెడ్గా పటేల్ ఉండేవాడు. ఇప్పుడు కూడా అక్కడక్కడ పిలుస్తుంటారు ఈ మహారాష్ట్ర ప్రాంతంలో ఈ బార్డర్లో పటేల్ అని. ఎస్, ఇతనికి అసిస్టెంట్స్గా కులకర్ణి అని ఒకరు నియమించారమ్మ. కులకర్ణి, కులకర్ణి. సో విలేజ్ హెడ్కి అసిస్టెంట్స్ కోసం కులకర్ణి. మరి ఇతను ఏం చూసేవాడు? అకౌంట్స్ చూసేవాడమ్మా. అకౌంట్స్, కులకర్ణి విలేజ్లో ఉండేటటువంటి అకౌంట్స్. ఎస్, ఇప్పుడు కూడా ఈ పదాలు మనకు వినబడుతుంటాయి. ఆదిలాబాద్ మహారాష్ట్ర బోర్డర్లో పటేల్, అప్పుడు కూడా పటేల్ సాహెబ్ అంటారు. మీరు ఒక మూవీ చూసినట్టయితే మహర్షి సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది, మీరు చూసారా? పటేలా అని పిలుస్తాడు. అంత పాష్ సాంగ్ ఉంటుంది, హెలికాప్టర్ మీద సాంగ్ ఉంటుంది కదా. ఏంటమ్మా సాంగ్ గుర్తుందా? మహారాష్ట్ర చూసారు మహర్షి సినిమా? ఎస్, నిన్ను నువ్వే చూసుకోవా పటేలా అని ఒక సాంగ్ వస్తుంది. కూర్చుంటాడు కదా దాని చైర్ మీద, పెద్ద మీటింగ్లో కూర్చుంటాడు యూఎస్లో. సో పటేల్ అన్న పదం ఇంకా అది అట్లా. ఎస్, విలేజ్లో ఉంది. సేమ్ అదే పదాన్ని సినిమాలో వాడాడు. మీరు ఒకసారి చూస్తే మళ్ళీ మీకు గుర్తొస్తుంది. Yes, Patel Kulkarni, assisted by Kulkarni and he was looking after accounts. Yes yes, ఇట్లా మనకి అయితే మనకి కొన్ని టౌన్స్ ఉండేవి మా రోజుల్లో. టౌన్స్ ఇప్పుడు మనకు చూడండి, జిహెచ్ఎంసి ఉంది సపరేట్గా, greater Hyderabad municipality corporation. So దానికి ప్రత్యేకమైన మళ్ళీ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఒకరు ఉంటారు మళ్ళీ జిహెచ్ఎంసి. పట్టణాల్లో మనకి ఇట్లా ఉంటాయి, వైజాగ్లో జీవీఎంసీ అని, విజయవాడలో మళ్ళీ అట్లా పెద్ద పెద్ద పట్టణాలు ఉంటాయి కదా. ఆ పట్టణాల్లో పోలీస్ ఆఫీసర్స్ నియమించేవారమ్మా. పోలీస్ ఆఫీసర్ వాళ్ళని కొత్వాల్ అని పిలిచేవారు పట్టణాల్లో. పట్టణాలు, మండలం వేరు, పట్టణం వేరమ్మా. పోలీస్ ఆఫీసర్ కొత్వాల్. ఇప్పుడు కూడా మనం అప్పుడప్పుడు ఈనాడు పేపర్లో మీరు చూస్తుంటారు కొత్వాల్ అని. ఏమో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ని ఎట్లా కొత్వాల్ అని మనం అందులో చూస్తుంటాం. సో ఏం రాస్తారు? పోలీస్ ఆఫీసర్, టౌన్లో ఉండే పోలీస్, ఇతను రెస్పాన్సిబిలిటీ వహిస్తాడమ్మా, వహించాలి కూడా. అంటే ఈ శాంతి భద్రతలు, టౌన్లో శాంతి భద్రతలు వ్యవహారం. గ్రామాల్లో పెద్దగా ఇబ్బంది ఉండదు శాంతి భద్రతలు, అంతా ఎవరు చూసుకుంటారు? విలేజెస్ చూసుకుంటారు. కొత్వాలమ్మా. సో మీరు ఇప్పుడు కూడా శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి రింగ్ రోడ్ పక్కకెళ్తే అక్కడ కొత్వాల్కి ఒక అప్పుడు కట్టిన ఉండేది ఆఫీస్ ఉందన్నమాట. అంటే ఆఫీస్ అంటే ఒక పెద్ద ఇట్లా అదంతా పడిపోయింది. సో అట్లా ఈవెన్ ఇది ఇందాక మనకి నవాబుల టైంలో కూడా నడిచేది ఇట్లా. వస్తుంది కొత్వాల్ అక్కడ అప్పుడు కట్టింది అది.
ఎస్, అదే పదం అలా కంటిన్యూ అయ్యింది ఇట్లా. సో శివాజీకి ఇక్కడ ఎవరితో, మన గోల్కొండతో లింక్ ఉండేదమ్మా. ఎవరు? అబుల్ హసన్ తానీషా అట్లా. ఓకేనా? Abul Hasan Tanisha last ruler of Golconda. Yes. So లేకపోతే మనకి revenue administration, Shivaji revenue administration, Shivaji revenue administration, revenue administration, revenue administration. Yes. అయితే జనరల్గా మనకి యాన్షియంట్ ఇండియా నుంచి కూడా మనకి ఏంటమ్మా ముఖ్యంగా స్టేట్కి ఆదాయం ఏంటి? Land revenue. మనకి యాన్షియంట్ ఇండియా నుంచి ఈవెన్ ఇన్ బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా ఏంటి జమీందారీ, మహల్వారీ, రైతువారీ సిస్టమ్ ద్వారా వాళ్ళు ఏంటి ల్యాండ్ ట్యాక్స్ కదా, ల్యాండ్ రెవెన్యూ, ల్యాండ్ ట్యాక్స్. మరి ఇతని కాలంలో ల్యాండ్ ట్యాక్స్ 40% ఉండేదమ్మా. అంటే మీరు 100 రూపాయలు సంపాదిస్తే మీరు 40 రూపాయలు స్టేట్కి ఇవ్వాలి. ల్యాండ్ ట్యాక్స్ 40%, 40%. అయితే శివాజీ ఈ ల్యాండ్ ట్యాక్స్ మాత్రమే కాకుండా రెండు కొత్త ట్యాక్స్లు ఇంట్రడ్యూస్ చేశాడమ్మా. 2 new taxes were introduced. Taxes introduced. One is Chauth and second one is Sardeshmukh. Sardeshmukh. Yes, Chauth and Sardeshmukh. ఓకేనా? మరి చౌత్ అంటే ఎవరి మీద వేసే ట్యాక్స్ అంటే ఇప్పుడు చూడండి, మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది మరాఠా కింగ్డమ్, ఇదంతా మరాఠా కింగ్డమ్. ఇవి మరాఠా కింగ్డమ్కి నైబోరింగ్ స్టేట్స్, మరాఠా కింగ్డమ్ చుట్టూ ఉండే నైబోరింగ్ స్టేట్స్. ఓకేనా? సో శివాజీ వీళ్ళ మీద వేసే ట్యాక్స్ అమ్మ, నైబోరింగ్ స్టేట్స్ మీద. నైబోరింగ్ స్టేట్స్ మీద వేసే ట్యాక్స్. అది యుద్ధంలో ఓడించలేదమ్మా, ఓడిస్తే ఇందులో కలిసిపోయేది కదా. వీళ్ళు సపరేట్గా వీళ్ళకి వీళ్ళు రూల్ చేసుకుంటారు. కానీ శివాజీ వీళ్ళ మీద ట్యాక్స్ వేస్తాడు. వాళ్ళు ఎందుకు కడతారు? కట్టరు కదా. ఇప్పుడు నువ్వు నీకు ట్యాక్స్ ఎందుకు కడతావు? నువ్వు నేను రోడ్డు మీద మంచి రోడ్లు, వాటర్ ఫెసిలిటీ, ఎవ్రీథింగ్ మీకు బయట ఫెసిలిటీస్ కనబడుతున్నాయి. మీకు చిన్న గతుకులు వస్తే నువ్వు కంగారు పడిపోతుంటావు, అరే అక్కడ ఏం సరిగ్గా లేదు గవర్నమెంట్. కానీ శివాజీ వీళ్ళ మీద వేస్తే వీళ్ళు ఎందుకు కట్టాలి ట్యాక్స్? ఎందుకంటే శివాజీ అండర్లో ఉన్న భూభాగం కాదు. రెండు, శివాజీ ఇక్కడేం అడ్మినిస్ట్రేషన్ చేయట్లేదు, అక్కడ ఫెసిలిటీస్ ఏం కల్పించట్లేదు. నువ్వు ఎందుకు ట్యాక్స్ కడతావు? ఫెసిలిటీస్ కల్పిస్తారు కాబట్టి. Are getting my point అమ్మా? సో మరి శివాజీ ఈ నైబోరింగ్ స్టేట్స్ మీద ఈ ట్యాక్స్ చేసేవాడు, అయినా వాళ్ళు పే చేసేవారు చౌత్ అంటే. ఎందుకంటే మరాఠా ట్రూప్స్ వీళ్ళ మీద దాడి చేయకుండా ఉండాలంటే మీరు ట్యాక్స్ పే చేయాలి అని చెప్పాడు. మరాఠా ట్రూప్స్ మీ మీద దాడి చేయకుండా ఉండాలి అంటే ట్రూప్స్, అంతేగాని వాళ్ళు ఇంకొకరు వచ్చి ఇక్కడి నుంచి వచ్చి వేరే వాళ్ళు వచ్చి వీళ్ళని అటాక్ చేశారనుకో రక్షించరేమి. ఆరు గట్టిగా my point. Maratha రక్షించదు. మరాఠా ఓన్లీ ఏంటి, మరాఠా వాళ్ళు వీళ్ళ మీద అటాక్ చేయకుండా, మేము మీ మీద అటాక్ చేయకుండా అంటే you have to pay the tax.
ఒక రకంగా దాన్ని అదే అంటారా? అదే. ఎస్ అమ్మా, yes, right on the point. So this tax is collected from the people of neighbouring territories. ఎవరమ్మా?
Nizam Ali Khan కూడా పే చేశారు.
నిజాం అలీఖానా? ఏ టైంలో ఇది మనకి?
1798 వరకు కూడా చదువుకోండి.
నిజాం అలీఖాన్. ఎస్ ఎస్, ఈ పాయింట్ రాసుకోండి ఒకసారి, అది ఆలోచిద్దాం మనం. Yes, which is collected from the people of neighbouring territories. ఇది ఇరుగు పొరుగు రాజ్యాలపైన వేసేటటువంటి ట్యాక్స్. ఎందుకంటే protection to them from Maratha soldiers. Protection to them from Maratha soldiers. Maratha సైన్యం వాళ్ళ మీద అటాక్ చేయకుండా ఉండాలంటే వాళ్ళు పే చేయవలసిన ట్యాక్స్. చూసారా మీరు? అంటే పే చేసినంత వరకు ఏమనరమ్మా. ఇప్పుడు ప్రతిసారి వీళ్ళు వచ్చి అంతకంత ట్యాక్స్ మనకు అప్పుడప్పుడు సినిమాల్లో చూపిస్తుంటారు కదా, వెళ్ళి ట్యాక్స్ వసూలు చేస్తుంటారు. సో ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తే మనకి అట్లా నడుస్తుంది. అంటే ఏంటి? Protecting from the Maratha soldiers. మా సోల్జర్స్ నుంచి మీరు కాపాడబడాలంటే మీరు ట్యాక్స్ పే చేయాలి. ఎంత? 1/4 పే చేయాలి. చౌత్ 1/4 అమ్మ. Protecting from the Maratha soldiers. ఇది ఓన్లీ నైబరింగ్ స్టేట్స్ మీద వేసే ట్యాక్స్ అమ్మ. నైబరింగ్ స్టేట్స్ మీద మాత్రం వేస్తారు. 1/4 అంటే ఈ స్టేట్ 100 రూపాయలు సంపాదిస్తే 25 రూపాయలు పే చేయాలి, 25 రూపీస్. ఈ స్టేట్ 200 సంపాదిస్తే 50 రూపీస్ పే చేయాలి. అవునా? అట్లా 100 రూపాయలు అంటే ఎంత? 25%, 24%. Sardeshmukh next one. So one point you have to remember, Chauth is tax from the neighbouring states collected by the Marathas for protecting from the Maratha soldiers. Maratha soldiers నుంచి రక్షించుకోవాలంటే neighbouring state should pay the tax. That is Chauth. Clear? దాడి చేయకుండా ఉండడానికి అంతే. మళ్ళీ వాళ్ళు ప్రొటెక్ట్ అంటే మళ్ళీ వేరే వాళ్ళు అట్లా కాదు. Yes, protection from the Maratha soldiers, అదే అందుకే protection from the Maratha soldiers. And Sardeshmukh అమ్మ నెక్స్ట్ సర్దేశ్ముఖ్. సో యాక్చువల్లీ మీకు తెలిసే ఉంటుంది, మహారాష్ట్ర ఈ ప్రాంతంలో దేశ్ముఖ్స్ ఉంటారు. దేశ్ముఖ్స్ ల్యాండ్ లార్డ్స్. యాక్చువల్లీ దేశ్ముఖ్స్ ఇంతకుముందు ఈ రైతుల నుంచి ట్యాక్స్ వసూలు చేసేవారు. కానీ ఈ సిస్టాన్ని అబాలిష్ చేశాడు Shivaji. Yes, right on the point. Deshmukhs traditionally considered as the owners of the land. దేశ్ముఖ్లు సాంప్రదాయంగా దేశ్ముఖ్లు భూమికి ఎవరమ్మా ఓనర్స్ ఆఫ్ the land, యాజమానులుగా చలామణి అయ్యేవారు, భూ యాజమానులుగా చలామణి అయ్యేవారు సాంప్రదాయబద్ధంగా. మీకు కూడా తెలుసు కదమ్మా, జమీందారీ సిస్టంలో ఎక్కడ మనకు బ్రిటిష్ వాళ్ళ కాలంలో జమీందారీ సిస్టంలో ఎవడు భూ ఓనరు, ల్యాండ్ ఓనరు? జమీందారే. జమీందారే అంటే ల్యాండ్ వేరే ఫార్మర్దైనా కానీ ఓనర్షిప్ రైట్స్ ఫార్మర్కి ఉండేవి కాదు, ఓన్లీ రైతువారి సిస్టంలోనే ఉండేవి. తర్వాత మహల్వారి సిస్టంలో. ఓకే, ఎనీవే ఇక్కడ ఉండేవి కాదు. అయితే ఇక్కడ కూడా దేశ్ముఖ్స్ వీళ్ళు ల్యాండ్ ఓనర్స్గా చలామణి ఉండేవారు. ఈ దేశ్ముఖ్ సిస్టాన్ని అబాలిష్ చేశాడు. Shivaji abolished these rights. Shivaji abolished these rights, abolish చేశాడు ఈ రైట్స్ని. వీళ్ళు కాదు ల్యాండ్ ఓనర్లు, మీరే అని శివాజీ అబాలిష్డ్ these rights. ఈ రైట్స్ అబాలిష్ చేయడం వల్ల ఏమైందంటే ఇంకా వాళ్ళకి ట్యాక్స్ కట్టే బాధ ఫార్మర్స్ తగ్గింది. సో ఆ ట్యాక్స్ నాకు కట్టండి అని చెప్పి శివాజీ చెప్పాడు. ఎక్కువ కట్టద్దు, ఒక 10% కట్టండి, 10%. మీకు 100 రూపాయలు వస్తే 10 రూపాయలు కట్టండి. ఏమా ఏంటి? సో సర్దేశ్ముఖ్ అంటే ట్యాక్స్ ఆన్ దేశ్ముఖ్, సర్దేశ్ముఖ్. ఓకేనా? యాక్చువల్లీ దేశ్ముఖ్ అంటే సర్దేశ్ముఖ్ అండ్ it means ఏంటి? దేశ్ముఖ్స్ కలెక్ట్ చేసేటటువంటి ఈ ట్యాక్స్ ఏదైతే ఉందో ఆ ట్యాక్స్ని మీరు నాకు పే చేయండి. That is called as Sardeshmukh. Sardeshmukh, Sardeshmukh ఎంత? 10%. ఇక మీదట ఓనర్షిప్ రైట్స్ ఎవరికి వచ్చాయి? పీజెంట్స్కి వచ్చాయి, ఫార్మర్స్కి, పీజెంట్స్కి వచ్చాయి. ఇక ఓనర్షిప్ రైట్స్ లేవు, అబాలిష్ అయిపోయి. ఓనర్షిప్ రైట్ లేదంటే ఇతనికి ట్యాక్స్ వసూలు చేసే రైట్ లేదనే కదా. అబాలిష్డ్ the rights అంటే ఓనర్షిప్ రైట్స్ లేవు. సో ఇతను చేసేది స్టేట్కి ఇప్పుడు ఉంది కానీ పీజెంట్స్కి ఓనర్షిప్ రైట్స్ ఇచ్చి సో వీళ్ళ దగ్గర ట్యాక్స్ 10% అంటే ఇప్పుడు ఎంత? ల్యాండ్ ట్యాక్స్ 40%. ఈ దేశముఖులు ఉన్న దగ్గర ఉన్న ల్యాండ్ దగ్గర ఏమో ఇంకొక 10% శివాజీ వసూలు చేసేవాడు. ఇది ఎంత చౌత్ అనేది మన వాళ్ళకి కాదు, ఇది నైబరింగ్ స్టేట్స్కి, అంటే మరాఠా సామ్రాజ్యంలో ఉన్న వాళ్ళకి కాదు, పక్క స్టేట్స్ వాళ్ళకి అది నైబరింగ్. కాబట్టి ఇది మనకు కన్సిడర్ అవుతుంది. 25% పక్క స్టేట్స్ నుంచి వస్తున్నది. లైక్ ఇప్పుడు మనకి ఎట్లా పై కంట్రీస్కి వెళ్ళి వాళ్ళు ఎలా పంపిస్తారో అట్లా వచ్చినట్టు ఇది కూడా. అంటే మరాఠా స్టేట్లోది కాదు, పై స్టేట్ది. ఎస్ అమ్మా, క్లియర్. ఇట్లా మనకి ల్యాండ్ రెవెన్యూ సిస్టమ్ అనేది ఉండేది. సో ఇది కాకుండా మనకి మిలిటరీ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంది, శివాజీ కాలంలో మిలిటరీ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంది? సో శివాజీ కాలంలో రెండు రకాలైన ఆర్మీ ఉండేదమ్మా, 2 types of army. One is standing army. Standing army సిద్ధ సైన్యం, స్టాండింగ్ ఆర్మీ సిద్ధ సైన్యం.
రెండు is second one is non permanent army. Permanent army, non permanent, or you can call is temporary. Standing army, temporary army, తాత్కాలిక సైన్యం. You can call is permanent, you can call is non permanent. Standing army సిద్ధ సైన్యం, టెంపరరీ ఆర్మీ తాత్కాలిక సైన్యం. సిద్ధ సైన్యం అంటే యుద్ధాలు ఉన్నా లేకపోయినా ఉంటే దాన్ని సిద్ధ సైన్యం అంటారు ఏమ్మా. కానీ యుద్ధం వచ్చింది, ఉన్న సైన్యం సరిపోలేదు కాబట్టి అప్పుడు మనం టెంపరీగా సైన్యం తెచ్చుకుంటాం. That is called as తాత్కాలిక. మళ్ళీ యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ పంపించేస్తాం. యాక్చువల్లీ ఎక్కువగా శివాజీ ఈ నాన్ పర్మనెంట్ ఆర్మీకి పిండారీస్ను వాడేవాడమ్మా. Pindari tribe, very powerful tribe in modern India. Pindari tribe, Pindari tribe. Actually Pindari tribe కోసం మీకు తెలుసో లేదో, థర్డ్ ఆంగ్లో మరాఠా యుద్ధం జరిగింది. Third Anglo Maratha war, third Anglo Maratha war, third Anglo Maratha war. మూడు ఆంగ్లో మరాఠా వార్స్ ఉంటాయి, first, second, third and third Anglo Maratha war. ఎందుకంటే ఈ పిండారీస్ని అక్కడ బ్రిటిష్ వాళ్ళు సప్రెస్ చేస్తారమ్మా. Very powerful tribe Pindari tribe. అర్థమైందా? వాళ్ళు ఒక దోశ పెట్టావంటే చాలు అట్లా ఉంటుంది. Very powerful tribe. అందుకే శివాజీ సో పిండారీస్ని అతని దాంట్లోకి తీసుకున్నాడు. అయితే స్టాండింగ్ ఆర్మీని ఏమనేవారు? బర్గి ఆర్ పగ అనేవారమ్మా. బర్గి ఆర్ పగ, standing army, permanent army. Non permanent army Silahdar, Silahdar. Non permanent army Silahdar. Yes, most of the Silahdars comes from which tribe? I told you, Pindari. Most of the Silahdar, అందరూ కాకపోవచ్చు, most of the Silahdars comes from the Pindari tribe, Pindari tribe. Yes, అయితే మనకి ఇట్లా ఉంటుంది కదా మ్యాప్. ఇక్కడి నుంచి మనకి ఇట్లా ఇట్లా అరేబియన్ సీలో ఇక్కడ ఒకటి జంజీరా ఐలాండ్ అని ఉంటుందమ్మా. Janjira island, Janjira island, island, Janjira island. Island అంటే తెలుసు కదా, నాలుగు వైపులా వాటర్ ఉంటుంది. జంజీరా ఐలాండ్. ఇక్కడ సిద్ధీస్ అనే ఒక కమ్యూనిటీ ఉంటుందమ్మా. సిద్ధి, ఆఫ్రికన్ కమ్యూనిటీ, సిద్ధీస్, సిద్ధీస్ అనే ఆఫ్రికన్ కమ్యూనిటీ ఒకటి ఇక్కడ నివసించేది జంజీరా ఐలాండ్లో. వీళ్ళ నుంచి శివాజీకి థ్రెట్ ఉండేది. మహారాష్ట్రకి ఉంటుంది కదా ఇదంతా. సో శివాజీకి థ్రెట్ ఉండేది కాబట్టి ఇక్కడ ఈ ముంబైకి దగ్గరలో కొలబా అనే ప్లేస్లో ఒక నేవల్ ఫ్లీట్, నౌకాదళాన్ని ఒకదాన్ని ఇక్కడ స్టార్ట్ చేశాడమ్మా. నేవల్ ఫ్లీట్, నౌకాదళం ఎక్కడ? కొలబాలో, KOLABA, ముంబైకి దగ్గర ప్రజెంట్. సో ఎప్పుడైనా ఈ జంజీర్ ఐలాండ్ పీపుల్ ఇట్లా సీలో నుంచి ఇట్లా ఇక్కడికి వచ్చి ఇక్కడ అటాక్ చేస్తే ఇక్కడ ఈ నౌకాదళం వీళ్ళని చూసుకుంటుంది కొలబా అనే ప్రాంతంలో. So protection from the Siddi communities, సో ఆఫ్రికన్ ముస్లిమ్స్ వీళ్ళు సిద్దీస్. సో వీళ్ళ నుంచి రక్షణ కొరకు కొలబాలో ఒక నౌకాదళాన్ని శివాజీ నిర్మించాడు. ఈ విధంగా అతని కాలంలో అతనికి ఉన్నంత మేరలో సామ్రాజ్యాన్ని విస్తరించి, యాక్చువల్లీ అతను ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాడు? వాళ్ళ నాన్న పూణేకి జాగీర్దార్. ఇతను చిన్న వయసులో అతను చనిపోయిన తర్వాత ఆ జాగీర్దార్ ఇతనికి వచ్చింది. పూణేతో స్టార్ట్ చేశాడు అతను మరాఠా సామ్రాజ్యాన్ని. ఇలా పూణే ఇట్లా చూసుకుంటే ఇట్లా సమాజ్ అట్లా మెల్లగా బీజాపూర్ మీద దండెత్తి, ఫైటింగ్స్ అన్నీ మీకు తెలుసు కదా, బీజాపూర్ మీద దండెత్తాడు. బీజాపూర్ తర్వాత కొన్ని కోటలను ఆక్యుపై చేసుకున్నాడు. అక్కడి నుంచి ఔరంగజేబ్ మొఘల్ సామ్రాజ్యం పైన దండెత్తాడు, సూరత్ని పైన దండెత్తాడు. ఇట్లా ఆ పూణే నుంచి సామ్రాజ్యాన్ని, మరాఠా సామ్రాజ్యాన్ని ఇలా విస్తరింపజేశాడు. అంటే మట్టోక్ టు అట్టోక్ చేయలేకపోయి ఉండొచ్చు, కానీ because of this Aurangzeb తాలూకా సేనాధిపతి శివాజీని ఓడిస్తాడు, మీకు తెలుసు. మనకి సెకండ్ టైం కాదు, మనకి అఫ్జల్ ఖాన్ బీజాపూర్ నుంచి, సో షాయిస్తా ఖాన్ ఔరంగజేబ్ పంపిస్తాడు మొదటగా. తర్వాత మళ్ళీ కొన్ని తర్వాత రాజా జైసింగ్ని పంపిస్తాడు, జైసింగ్ ఓడిస్తాడు. ఎందుకంటే రాజ్పుట్స్ వెరీ పవర్ఫుల్ ఉంటారు. పురందర్ ట్రీటీ అని జరుగుతుంది మనకి, ఓకేనా. సో దానివల్ల కొంచెం అతని ఇది అవుతుంది. సో కాకపోతే అతను చాలా సామ్రాజ్యాన్ని విస్తరింపజేశాడు, మట్టోక్ టు అట్టోక్ వరకు కాకపోవచ్చు కానీ. సో తర్వాత వాళ్ళ సక్సెసర్స్ అంటే బాలాజీ విశ్వనాథ్, బాలాజీ బాజీరావు, బాజీరావు వీళ్ళు అట్టోక్ వరకు ఎక్స్పెండ్ చేశారు, మరాఠా కళని ఫుల్ఫిల్ చేశారు. ఎనీవే, బట్ ఎనీవే ఇట్లా ఎంత సామ్రాజ్యాన్ని స్థాపించాడో దాని వరకు మంచి పరిపాలన అందించడం కోసం ఇట్లా మనకి అష్టప్రధాన్ కానీ, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ కానీ, లేకపోతే మిలిటరీ అడ్మినిస్ట్రేషన్ కానీ చాలా పర్ఫెక్ట్గా చేయడం అనేది శివాజీ జరిగింది. ఎస్, ఇది మనకి the first question.